2024 ఎన్నికల్లో ఓడిపోతాము అని తెలిసి చంద్రబాబు నాయుడు గారు జగన్ను లేకుండా చేద్దామని ప్రయత్నాలు చేస్తున్నాడా? ఈ ప్రయత్నంలో భాగంగానే జగన్ రేపు నిన్ను చంపిస్తే ఏమవుతుంది అని ప్రశ్నిస్తున్నాడా? ఈసారి కూడా జగన్ గెలిస్తే టీడీపీ పార్టీకి భవిష్యత్తు ఉండదు, తన కొడుక్కి భవిష్యత్తు ఉండదు అని చంద్రబాబు నాయుడు గారు భయపడుతున్నాడా? అందుకే జగన్ గారిని లేకుండా చేద్దామని ప్రయత్నాలు చేస్తున్నాడా? ఈ ప్రయత్నంలో భాగంగానే ఎన్డీఏ కూటమితో పొత్తు పెట్టుకున్నాడా? పవన్ కళ్యాణ్ ఆవేశం, చంద్రబాబు నాయుడు గారి ప్రెస్టేషన్ చూస్తే జగన్ గారిని ఏదో ఒకటి చేసేదాకా వదిలేలేరు. కాబట్టి వైఎస్ఆర్ అభిమానులు, జగనన్న అభిమానులు, వైసీపీ అభిమానులు జగనన్నకు రక్షణగా ఉంటే మంచిది. జగనన్న సెక్యూరిటీపై కూడా నిఘా ఉంచితే మంచిది. వ్యవస్థలపై ఎంత కమాండ్ ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఇలా మాట్లాడుతున్నారు పబ్లిక్గా. చంద్రబాబు నాయుడు గారి మాటలు చూస్తుంటే దేశంలో వ్యవస్థలన్నీ చచ్చిపోయాయా అనిపిస్తుంది. ఎందుకైనా మంచిది, జగన్ గారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. జగన్ గారిపై దాడులు జరిగే ప్రమాదం ఉంది.